So APSRTC apprentice jobs.
Hi friends, మీరు చూస్తున్నారు ITI job dreams AP YouTube channel. Friends, మీకోసం మేము ఎంతో కూడా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్లో భాగంగా రీసెంట్గా మనకి ఏపీఎస్ఆర్టీసీలో పడినటువంటి అప్రెంటిస్షిప్ పోస్ట్స్, మనకి ఐటీఐ చేసిన ప్రతి విద్యార్థులు కూడా మనకి అప్రెంటిస్షిప్ చేయడం వల్ల రైల్వేలో కావచ్చు, మనకి ఆర్టీసీ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఇంకా ఎన్నో రంగాల్లో గవర్నమెంట్ జాబ్స్ వస్తూ ఉన్నాయి. రీసెంట్గా పడినటువంటి APSRTC అప్రెంటిస్షిప్ పోస్టులకి చాలామంది విద్యార్థులు కూడా అప్లికేషన్ పెట్టుకొని ఉన్నారు. అయితే ఈ అప్రెంటిస్ అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా, యాక్సెప్ట్ అవ్వలేదా, వాళ్ళకి మరి సెలెక్ట్ అవుతారా లేదా, మరి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళ యొక్క లిస్టు ఎప్పుడు పెడతారు, అదేవిధంగా సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎక్కడికి వెళ్ళాలి, మరి ఎలాంటి సర్టిఫికేట్స్, ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలనే ఇన్ఫర్మేషన్ అనేది చాలామంది దగ్గర మనకి లేదు. సో ఈరోజు నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. రీసెంట్గా అయితే మనకి ఈ ఆర్టీసీ జాబ్లు, అప్రెంటిస్ జాబ్స్ గురించిన అప్డేట్ అనేది మనకి ఏపీ గవర్నమెంట్ ఆర్టీసీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో దానికోసం ముందుగా మనం ఫ్రెండ్స్ వచ్చేద్దాం. ఫ్రెండ్స్, సో చూడండి, ఎవరైతే విద్యార్థులు స్టార్ట్ చేసావా? సో ఫ్రెండ్స్, మనకి గతంలో మనం చూసిన పడిన పోస్టులు అయితే కనుక మనం చూడొచ్చు ఫ్రెండ్స్. ఏపీఎస్ఆర్టీసీలో మనకి నవంబర్ 6 నుంచి నవంబర్ 20 తారీఖు దాకా అప్లికేషన్ పెట్టడానికి అప్పుడు అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. సో మనకి కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మనకి ఈ విధంగా పోస్టులు అనేది అయితే ఉంది. ఎక్కువగా మనకి డీజిల్ మెకానికల్ పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఏపీఎస్ఆర్టీసీలో ఎక్కువగా డీజిల్ మెకానిక్ పోస్టులు ఉండటం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఎలక్ట్రీషియన్ పోస్టులు అనేవి అధిక సంఖ్యలో మనకి ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళకి రీసెంట్గా మనకి ఆర్టీసీ వాళ్ళు ఈ విధమైనటువంటి ఒక నోటీస్ని ఈమెయిల్కి అనేది పంపించడం జరిగింది. My dear friends, ఇక్కడ మీరు చూడొచ్చు, ఏపీఎస్ఆర్టీసీలో పనిచేయడానికి 2000 నవంబర్ 6, 20 తారీఖులో అప్లై చేసుకున్నటువంటి వ్యక్తులు ధృవపత్రాల పరిశీలన మరియు తేదీలను ఖరారు చేసినట్టు APSRTC జోనల్ కళాశాల సిబ్బంది విజయవాడ ప్రిన్సిపల్ గారు శ్రీమతి నీలిమ గారు ఒక ప్రకటనలో తెలిపారనమాట. సో అయితే మనకి ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొంతమంది స్టూడెంట్స్ అప్రెంటిస్కి అప్లై చేసేటప్పుడు సర్టిఫికేట్ సరిగా అప్లోడ్ చేయకపోవడం, అలాగే మార్క్స్ అనేది ఎంటర్ చేయకపోవడం అనే మిస్టేక్ చేశారు. ఆ స్టూడెంట్స్కి యాక్చువల్గా అయితే అసలు యాక్సెప్ట్ చేయకూడదు. బట్ వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు, మన ఏపీ గవర్నమెంట్ వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చేదానికి 28వ తారీఖున వాళ్ళకి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా డేట్ అనేది ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కొంతమంది వెళ్ళడం జరిగింది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే కొంతమంది 28వ తారీఖు వెళ్ళి వాళ్ళు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయకపోయినా సరే మొన్న 28వ తారీఖున, అంటే I think శనివారం అనుకుంటాను, శనివారం వెళ్ళేసి విజయవాడ జోనల్ ఆఫీస్లో సర్టిఫికేట్స్ వెరిఫై చేసుకున్నారు. సో తర్వాత మీరు కనుక దివ్యాంగులు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, అలాగే ఎన్సీసీ స్పోర్ట్స్ కోటాలో సంబంధించిన వ్యక్తులైతే కనుక అట్లా మీరు 31వ తారీఖు వెళ్ళాల్సి ఉంటుంది. అంటే మంగళవారం నాడు మీరు వెళ్ళాల్సి వస్తుంది విజయవాడ. ఎక్కడికి వెళ్ళాలి అని కనుక మీరు ప్రశ్నిస్తే కనుక చెరువు సెంటర్ విద్యాధరపురం విజయవాడ. సో చెరువు సెంటరు విద్యాధరపురం విజయవాడలో ఉన్నటువంటి జోనల్ సిబ్బంది కళాశాల APSRTC వాడి వద్దకు వెళ్ళాలి. ఉదయం 10 గంటలకు వెళ్ళాలి. సో అక్కడికి వెళ్తూ వెళ్తూ మీరు ఎలాంటి సర్టిఫికేట్స్ తీసుకువెళ్ళాలి అనేది కనుక మనం చూసినట్టయితే my dear friends, వెళ్తూ వెళ్తూ ఎలాంటి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలంటే నేను మీకు చూపిస్తాను. ఇది మన స్టూడెంటు రీసెంట్గా ఒకతను వెళ్ళి అక్కడ కౌన్సిలింగ్లో వెళ్ళడం జరిగింది. సో అతను పెట్టినటువంటి సమాచారం, సో మనకున్నటువంటి సమాచారం ప్రకారం అక్కడ మనకి APSRTC apprenticeship పోస్ట్కి వెళ్తున్న వాళ్ళు ఈ సర్టిఫికేట్, ఈ లిస్ట్లో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ ఖచ్చితంగా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, వారి దగ్గర తీసుకోవాల్సి ఉంది. ఒకటి ప్రొఫైలు అండ్ పాస్ ఫొటోస్. మీరు NCVT portal, apprenticeship పోర్టల్లో ఏదైతే మీ డేటా ఎంటర్ చేశారో దాంట్లో ప్రొఫైల్ వస్తుంది. ఆ ప్రొఫైల్ కనుక మీరు ప్రింట్అవుట్ తీసుకొని ఒక 2 కాపీలు, అలాగే మీ పాస్ ఫొటోస్ తీసుకెళ్ళాలి. అలాగే ఎస్ఎస్సి ఒరిజినల్ సర్టిఫికేట్స్, మీ యొక్క 10th class certificates యొక్క ఒరిజినల్స్, అలాగే మీ యొక్క ఐటీఐ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో, అంటే మనకి ఐటీఐలో 2 సర్టిఫికేట్స్ వస్తాయి ప్రధానంగా. ఒకటి ఎన్టీసీ సర్టిఫికేట్ అంటారు, నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ అనేది ఒకటి అంటారు. అలాగే సిఎంఎం అనేది మార్క్ లిస్టులు ఉంటాయి. ఆ mark list CMM consolidated marks memo అని ఉంటుంది. సో ఈ 2 సర్టిఫికేట్స్ కూడా మీరు ఒరిజినల్స్ క్యారీ చేయాల్సి ఉంటుంది my dear friends. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, అంటే మీరు ఏ క్యాస్ట్కి సంబంధించి ఉన్నారు అనేది వెరిఫై చేయడానికి మీ యొక్కటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రస్తుతం మీ దగ్గర ఏదైతే ఉందో ఆ ప్రస్తుత క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు ఒరిజినల్స్, అలాగే మీరు ఎన్సీసీ లేదా స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన విద్యార్థి అయితే మీ యొక్క ఎన్సీసీ ధృవపత్రాలు, అలాగే మీ దగ్గర ఉన్నటువంటి స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ కూడా తీసుకెళ్ళాలి.
ఒకవేళ మీరు కనుక దివ్యాంగులు అయితే మీకు ఉన్నటువంటి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్, ఒక సర్టిఫైడ్ గవర్నమెంట్ డాక్టర్ చేత మీకు ఇవ్వబడినటువంటి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ మీరు క్యారీ చేసి తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ దగ్గర పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ ఒరిజినల్స్, ఇవన్నీ కూడా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒరిజినల్స్ తీసుకువెళ్ళాలి. యాజ్ వెల్ యాజ్ వీటితో పాటు మనం రెండు సెట్లు, 2 సెట్స్ ఆఫ్ జిరాక్స్ కాపీస్ అనేవి తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి జోనల్ కళాశాల సిబ్బంది వారు మనకి మీరు ఈ సర్టిఫికేట్స్ కనుక తీసుకువెళ్ళినట్టయితే ఖచ్చితంగా మీకు వారు సర్టిఫికేట్ వెరిఫై అనేది చేస్తారు ఫ్రెండ్స్. సో ఈ పోస్టులు మీరు అప్లై చేసుకున్నప్పుడు కనుక మీరు కనుక చేసుకుని ఉంటే ఖచ్చితంగా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సుమారు 7,000 రూపాయల చిల్లర అనేది మనకి స్టైఫండ్గా మనకి ఆర్టీసీ వారు ఇవ్వడం జరుగుతుందని సమాచారం. సో మనం చూసినట్టయితే ఇక్కడ మోటార్ మెకానిక్, ఫిట్టరు, ఇక్కడ మనం చూడొచ్చు friends, motor mechanic, fitter, draughtsman civil, welder students అయితే, పెయింటరు, మెషినిస్ట్ ట్రేడ్స్ వాళ్ళు అయితే మనకి 2వ తారీఖు జనవరి 2వ తారీఖు 2025న హాజరు కావాల్సి ఉంటుంది. అలాగే మనకి ఎలక్ట్రీషియన్ ట్రేడ్కి సంబంధించిన విద్యార్థులు అనేటైతే ఎలక్ట్రీషియన్ ట్రేడ్ విద్యార్థులు 3వ తారీఖు జనవరి 3వ తారీఖు 2025న హాజరు కావాల్సి ఉంటుంది. అదేవిధంగా డీజిల్ మెకానిక్ ట్రేడ్ వాళ్ళు ఏంటంటే కనుక ఫ్రెండ్స్ వచ్చే సంవత్సరం అంటే జనవరి 2025 4వ తారీఖు మరియు 6వ తారీఖుల్లో వీరు హాజరు కావాల్సి ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు అనే లిస్ట్ అనేది మనకి, సార్ మేము అప్లై చేసుకున్నాము మరి సెలెక్ట్ అయ్యామో లేదో తెలియదు, మరి మేమంతా వెళ్ళొచ్చా ఏంటా ఏందని తీసుకున్నట్టయితే ఎవరైతే 28వ తారీఖు వెళ్ళారో వాళ్ళు మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు my dear friends. అలాగే మనకి ఈ ట్రేడ్స్లో ఎవరైనా వెళ్ళాలనేది ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, ధ్రువపత్రాల పరిశీలనకు హాజరు కావాల్సిన విద్యార్థుల యొక్క వివరాలు ట్రేడ్ల వారీగా apsrtc.ap.gov.in వెబ్సైట్లో మనకి రిక్రూట్మెంట్ ట్యాబ్లో ఇవ్వడం జరిగింది. సో ఎవరెవరు వెళ్ళాలి సార్, మా పేరు ఉందా లేదా లిస్ట్లో అనేది మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవచ్చు. గూగుల్లోకి వెళ్ళి కనుక మీరు కనుక apsrtc.gov.in అనే వెబ్సైట్లో మీరు ఎంటర్ చేసినట్టయితే మనకి స్క్రీన్ ప్రజెన్స్ అనేది ఈ విధంగా వస్తుంది. సో apsrtc.gov.in website నేను మళ్ళీ చూపిస్తాను my dear friends. apsrtc.gov.in అనే వెబ్సైట్లో మనం కనుక ఎంటర్ చేసినట్టయితే మనకి స్క్రీన్ అనేది మనకి స్క్రీన్ అనేది హోమ్ పేజ్ ఇలా వస్తుంది my dear friends. So Andhra రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మనకి ఇలా వస్తుంది. దీంట్లో మనకి రిక్రూట్మెంట్స్ అనే లెఫ్ట్ సైడ్ కాలంలో ఎర్ర కలర్లో మనకి ఈ విధంగా వస్తాయి. Reservation, chartered services, pilgrim services, tourist service ఇలా ఉంటుంది. దీంట్లో మన కింద నుంచి మూడోది చూస్తున్నట్టయితే కనుక రిక్రూట్మెంట్స్ పోర్టల్ వస్తుంది. రిక్రూట్మెంట్స్ కనుక మనం కొట్టినట్టయితే ఈ రిక్రూట్మెంట్స్ ట్యాబ్లో మనకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ మనకి ఎవరైతే క్వాలిఫై అయ్యారో అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి లిస్ట్ అనేది ఏదైతే మెన్షన్ చేశారో వాళ్ళ పేర్లు అనేది మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. APSRTC వాళ్ళు కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పలనాడు, బాపట్ల, ఏలూరు మరియు వెస్ట్ గోదావరి జిల్లాల వాళ్ళ యొక్క లిస్ట్ అనేది మనకి పెట్టడం జరిగింది. ITI apprentice certificate verification list అని పెట్టారు. ఇక్కడ మనం చూసినట్టయితే క్లియర్గా మనం డౌన్లోడ్ కొట్టుకోవచ్చు. లిస్ట్ ఇక్కడ డౌన్లోడ్ అని ఉంది కదా, ఇక్కడ డౌన్లోడ్ లిస్ట్ కొడితే కనుక మనకి ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మీరు స్పష్టంగా చూడొచ్చు ఫ్రెండ్స్, మన ఛానల్ అనేది ఐటీఐ పిల్లల కోసం ఎంతో కష్టపడతా ఉన్నది. సో మీరు చూస్తూ ఉన్నారు ITI job dreams AP YouTube channel friends. So ఇక్కడ మనం స్పష్టంగా చూడొచ్చు ఆర్టీసీ అప్రెంటిస్ అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన తేదీల వివరాలు అని చెప్పేసి. సో ఎవరైతే నవంబర్ 6, 20 తారీఖుల్లో అప్లై చేసుకున్నారో వాళ్ళల్లో డీజిల్ మెకానికల్ వాళ్ళు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు 4వ తారీఖు మరియు 6వ తారీఖు మాత్రమే వెళ్ళి వెరిఫై చేయించుకోవాలని చెప్పేసి మనకి క్లియర్గా ఉంది. వాళ్ళు వెళ్తా వెళ్తా వాళ్ళ యొక్క ఆన్లైన్ ప్రొఫైల్ జిరాక్స్లు, అలాగే ఎస్ఎస్సి ఒరిజినల్ సర్టిఫికేటు, అలాగే ఐటీఐ మార్కుల షీట్లు, అలాగే ఎన్సివిటి, ఎస్సివిటి సర్టిఫికేట్లు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే మీకు కనుక ఎన్సీసీ కనుక బ్యాక్గ్రౌండ్ ఉంటే ఎన్సీసీ సర్టిఫికేట్లు, అలాగే స్పోర్ట్స్ మీరు కనుక స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ కనుక ఉన్నట్టయితే స్పోర్ట్స్ సర్టిఫికేటు, అలాగే వికలాంగులు ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేటు, అదేవిధంగా Aadhaar card, PAN card originals మీరు కనుక తీసుకొని దీంతోపాటు 2 సెట్లు జిరాక్స్ కాపీలు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకొని అక్కడ కనుక మీరు వెళ్ళాక 118 రూపాయల ప్రాసెసింగ్ ఫీజు అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది, 118 రూపీస్. సో 118 రూపాయల ప్రాసెసింగ్ ఫీజు మీరు కనుక కట్టినట్టయితే అక్కడ మీకు ఇది సర్టిఫికేట్ వెరిఫై చేస్తారు. సో మీరు అక్కడ ఎక్కడికి వెళ్ళాలి సార్ అనేది చూసినట్టయితే మీరు చెరువు సెంటరు జూమ్ చేయను. సో ఇక్కడ మీరు చేయాల్సిన అడ్రస్ నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. సో చెరువు సెంటర్, విద్యాధరపురం, విజయవాడ, అలాగే జోనల్ సిబ్బంది కళాశాల ఆర్టీసీ వద్దకు మీరు కనుక వెళ్ళినట్లయితే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 దాకా మనకి ఆఫీస్ ఉంటుంది. సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ యొక్క లిస్ట్ అనేది ఉంది.
డీజిల్ మెకానిక్ వాళ్ళు లిస్ట్ ఇక్కడ ఇచ్చారు. మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ ఉంటుంది. అలాగే మీ యొక్క పేరు ఖచ్చితంగా మీకు ఇక్కడ ఉంటుంది. మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఈ యొక్క విద్యార్థి ఉన్నాడు. సపోజ్ చౌకుల ఉమా మహేశ్వరరావు అనే ఒక విద్యార్థి డీజిల్ మెకానిక్ లిస్ట్లో మనకు ఉన్నాడు. అలాగే మనకి ఇది అతని యొక్క రెండు చేతులతో పట్టుకోవచ్చు ఏమన్నా. సో ఇతను రిజిస్ట్రేషన్ నెంబర్ చూస్తే A092302570 అనేది మనకి ఇతని యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్గా మనకి అర్థమవుతూ ఉంది. సో డీజిల్ మెకానిక్లో మనకి చూడొచ్చు, పైన మీకు ట్రేడ్ ఇవ్వడం జరిగింది డీజిల్ మెకానిక్ అని క్లియర్గా. అలాగే ఈ లిస్ట్ అనేది ఇటు కూడా ఇచ్చారు. డీజిల్ మెకానిక్ వీళ్ళకి 6వ తారీఖు ఇచ్చాడు, వీళ్ళకి 4వ తారీఖు ఇచ్చారు. దయచేసి ఎవరు కూడా మిస్ మ్యాచింగ్గా వెళ్ళొద్దు. మీ లిస్ట్లో ఉన్నటువంటి పేరు అలాగే మీకు మెన్షన్ చేసినటువంటి తారీఖు ఆ ప్రకారం వెళ్ళండి. ఒకవేళ మీరు 6వ తారీఖు ఉండి 4వ తారీఖు వెళ్ళినా వాళ్ళు చూసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి దయచేసి మీరు ఒకసారి వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకొని లిస్ట్లో మీ పేరు ఉందా లేదా గమనించుకొని వెళ్ళండి my friends. So చూస్తే డీజిల్ మెకానిక్లో ఓవరాల్గా మనకి దాదాపుగా చాలామంది అప్లై చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కువగా మనకి డీజిల్ మెకానిక్ పోస్టులు ఉన్నాయి కాబట్టి. సో చూడొచ్చు ఫ్రెండ్స్, 421 మంది మనకి డీజిల్ మెకానిక్ ట్రేడ్లో సెలెక్ట్ అయ్యారు. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్లో పేర్లు వచ్చినాయి. సో సెలెక్టెడ్ లిస్ట్ అనేది మళ్ళీ వాళ్ళు పబ్లిష్ చేయడం జరుగుతుంది. కిందన కొంతమంది ఎక్సెల్ షీట్ చూడడం అనేది అలవాటు లేక ఇదే లిస్ట్ అనుకొని మా యొక్క ట్రేడ్ డీటెయిల్స్ పెట్టలేదని చెప్పేసి కామెంట్ చేసే అవకాశం ఉంది. సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, కిందన టోల్ బార్లో MM, DRMC, PT, welder, fitter అని ఉంది చూడండి. సో ఇక్కడ మనం క్లిక్ చేస్తే మనకి వేరే ట్రేడ్స్ వస్తాయి. సో ఇక్కడ చూడండి my dear friends, ఇక్కడ మీరు చూసినట్టయితే మోటార్ మెకానిక్ మోటార్ వెహికల్ వాళ్ళకి లిస్ట్ ఇచ్చాడు. అలాగే మనకి రైట్ సైడ్న ఫిట్టర్ వాళ్ళ యొక్క లిస్ట్ ఇచ్చాడు. సో మోటార్ మెకానిక్ మనం చూసినట్టయితే my dear friends, 26 మందిని మనం మోటార్ మెకానిక్ ట్రేడ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఫిట్టర్ వాళ్ళని సుమారుగా 44 మందిని ఫిట్టర్ నుంచి పిలవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పెయింటింగ్ సెక్షన్లో 7గురిని మాత్రమే పిలవడం జరిగింది my dear friends. So painting సెక్షన్లో కేవలం 7గురిని మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవడం జరిగింది. అదేవిధంగా draughtsman civil, so draughtsman civil కోర్సులో మనకి 8 మంది విద్యార్థుల్ని వాళ్ళని పిలవడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్టయితే తెల్ల మౌనిక అనే అమ్మాయి లాస్ట్లో ఉంది. సో 8 మందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవడం జరిగింది. అలాగే మిషనిస్ట్ ట్రేడ్లో మనకి 6గురిని పిలవడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్టయితే వెల్డర్ ట్రేడ్లో మనకి మొత్తం 16 మంది, క్షమించండి, 15 మందిని వెల్డర్ ట్రేడ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవడం జరిగింది. సో ఎవరైతే మీ యొక్క డేట్స్ కూడా మీరు మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఫిట్టర్ వాళ్ళు కనుక అయితే 2వ తారీఖు మీరు వెళ్ళాల్సి ఉంటుంది my dear friends. ఒకవేళ మీరు మోటార్ మెకానిక్ అయితే మీరు కూడా 2వ తారీఖు వెళ్ళాల్సి ఉంటుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. అలా కాకుండా మీరు పెయింటర్ అయినా సరే 2వ తారీఖు వెళ్ళాల్సి వస్తుంది. అలాగే డ్రాఫ్ట్స్మ్యాన్ సివిల్ 2వ తారీఖు, అలాగే మిషనిస్ట్ కూడా 2వ తారీఖు. అంటే ఈ ట్రేడ్స్ అన్నీ కూడా మనకి 2వ తారీఖు ఇవ్వడం జరిగింది. ఏదైతే మెకానిక్ మోటార్ వెహికల్, అలాగే ఫిట్టరు, అలాగే పెయింటరు, అలాగే డ్రాఫ్ట్స్మ్యాన్ సివిల్, అలాగే వెల్డర్ కోర్సులు, అలాగే మిషనిస్ట్, ఈ 5 ట్రేడ్ల వాళ్ళు కూడా 2వ తారీఖు జనవరిన సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళవలసి ఉంటుంది. సో దయచేసి మీరందరూ కూడా చూసి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళండి. ఖచ్చితంగా APSRTC లాంటి ఒక పెద్ద స్టేట్ గవర్నమెంట్ సంస్థలో అప్రెంటిస్ రావడం అనేది చాలా అద్భుతమైనటువంటి అవకాశము. ముందు ముందు పడేటువంటి APSRTC జాబుల్లో ముందుగా మనకి అప్రెంటిస్షిప్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి మాత్రమే మనకి ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో మీకు గవర్నమెంట్ ఉద్యోగాలు రావడానికి చాలా చాలా అవకాశాలను పెరుగుతాయి. అంతేకాకుండా మనకి స్టైఫండ్ కింద 7,000 ప్లస్ అమౌంట్ అనేది ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. సో my dear friends, మీకోసం నేను నా స్టూడెంట్స్ ఎంతో కష్టపడి మనం చూసి వీడియోస్ చేస్తూ ఉన్నాము. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. So please subscribe friends.